మన రెబల్ స్టార్ Prabhas మరియు Nag Ashwin Deepika combination box office దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన kalki సినిమా టోటల్ గా పదిహేను రోజుల్లో వెయ్యి కోట్ల మార్క్ ని దాటేసింది.
లో సినిమా
రీసెంట్ గానే kalki cinema second weekend complete అయినప్పటికీ వర్కింగ్ డేస్ లో కూడా నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్ సాధించడంతో సినిమా వర్గాల అంచనా ప్రకారం kalki cinema overseas box office దగ్గర మరికొన్ని గంటల్లో పద్దెనిమిది మిలియన్ల మార్క్ ని టచ్ చేయబోతోంది.
కి తో దగ్గర తోంది.
ముఖ్యంగా హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి వస్తున్న కలెక్షన్స్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం షాక్ అయిందని చెప్పాలి.
కి
బాక్స్ ఆఫీస్ దగ్గర జీరో ప్రమోషన్స్ తో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు లెవెల్లో రిలీజ్ అయిన kalki సినిమా మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క స్టార్ డ్రీమ్ రన్ అయిన వెయ్యి కోట్ల మార్క్ కేవలం Prabhas తన స్టామినాతో kalki సినిమాతో రికార్డులు క్రియేట్ చేశారు.
ని
ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ముఖ్యంగా చెన్నై మరియు నార్త్ ఇండియాతో పాటు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా క్లోజ్ అయిన థియేటర్స్ అన్ని కూడా మళ్ళీ kalki సినిమా వల్ల రీఓపెన్ అయ్యాయి.
మరియు
కేవలం వన్ ఇయర్ గ్యాప్ లోనే సలార్ మరియు kalki లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తో పదిహేడు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధించి మన ఇండియన్ సినీ ఇండస్ట్రీని సేవ్ చేశాడని బాలీవుడ్ సినీ ఇండస్ట్రీ కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది.
నే చి ని
ఇంకా kalki cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా ఇప్పటి వరకు నూట డెబ్బై ఎనిమిది కోట్ల షేర్ ని సాధించింది.
ది వరకు
ముఖ్యంగా ఒక్క నైజాం ఏరియాలో తొంభై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజమౌళి రికార్డ్స్ ని బ్రేక్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర నాన్ Prabhas రికార్డ్స్ ని క్రియేట్ చేశారు.
నే చి సి చేశారు.
ఇంకా కర్ణాటకలో ముప్పై మూడు కోట్లు, తమిళనాడులో ఇరవై ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్లు, కేరళలో పది పాయింట్ ఒకటి ఆరు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట ఇరవై కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట పదకొండు కోట్ల షేర్ ని సాధించిన kalki cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల షేర్ సినీ వర్గాల అంచనా ప్రకారం వెయ్యి కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధించింది.
లు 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 దగ్గర cinema ని
ముఖ్యంగా kalki సినిమాకి వర్కింగ్ డేస్ లో కూడా నార్త్ అమెరికా మరియు హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్స్ అయితే వస్తూనే ఉన్నాయి.
కూడా
ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సినీ వర్గాల సమాచారం ప్రకారం kalki సినిమా లాంగ్ రన్ లో ఇప్పటి వరకు ఉన్న పాన్ ఇండియా సినిమాల రికార్డుల్ని బ్రేక్ చేయబోతోంది.
ప్రకారం
kalki సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సాధిస్తున్న కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి.
తోంది.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.